నాకు మీ సపోర్ట్, మీ లవ్ కావాలి. మీ సపోర్ట్, మీ లవ్ ఉంటే నేను చాలా వీడియోస్ అంటే నాకు ఇంకా చేయాలి చేయాలి చేయాలనిపిస్తుంది. తప్పకుండా చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ నా యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేసుకోండి. నాకు మీ లవ్ అండ్ మీ సపోర్ట్ అయితే కంపల్సరీ. మీ ఖత్తర్ లోపల ప్రతిదైతే మీకు అప్డేట్ అయితే ఇస్తాను అనమాట. ఏం జరుగుతుంది, ఏమని, నేను ఎక్కడెక్కడ వెళ్తానో, సో నేను ఎక్కడెక్కడ తిరుగుతానో ప్రతి అప్డేట్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. కంపల్సరీ నాకు సపోర్ట్ అండ్ మీ లవ్ అయితే కంపల్సరీ కావాలి. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి నా యూట్యూబ్ ఛానల్ని మర్చిపోకుండా. Hello guys, welcome back to my vlog. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే మీకు ఖత్తర్లో ఫిష్ మార్కెట్ అయితే చూపిస్తాను అనమాట. సో ఇక్కడ ఎన్ని రకాల చేపలు ఉంటాయి ఏంటి అనేది నేను మొత్తం చూపిస్తాను. సో ఫిష్ మార్కెట్కి అయితే వెళ్ళిపోదాము. నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నా ఫిష్ తినాలని. సో టైం అయితే అక్కడ వెళ్ళి తీసుకునేదానికైతే టైం అయితే కుదరడం లేదు. ఇప్పుడే నా డ్యూటీ సమాప్తం చేసుకొని అయితే బయలుదేరాను అనమాట. ఇంకా ఫిష్ మార్కెట్కి అయితే వెళ్తాను, చూపిస్తాను మీకు కూడా ఎన్ని రకాల చేపలు ఉంటాయి. అండ్ ఏం సీ అంటే సముద్రంలో ఉండే ప్రతి రకమైన అయితే ఉంటాయి అనుకుంటాను నేనైతే. చూపిస్తాను చూడండి, ఓకేనా? వెళ్తాను దారిలో. ఆ ఏరియా పేరు ఉమ్సలాల్ అంటారు. ఉమ్సలాల్ ఏరియాలో అయితే ఉండదన్నమాట ఆ ఫిష్ మార్కెట్. చేపలు తిని చాలా రోజులైంది. ఇంకా చికెన్ ఇక్కడ ఇంకా ఎప్పుడు పడితే అప్పుడు చికెన్ తింటూనే ఉంటాము. ఇంకా చేపలు తిని చాలా రోజులైంది. ఇంకా ఎంత టైం పడుతుందో అక్కడ. సో అక్కడికి వెళ్ళేసి మనం చేపలు తీసుకొని ఇంకా ఎంత టైం పడుతుందో తెలీదు. ఇప్పుడే డ్యూటీ అయితే అయిపోయింది అనమాట. ఇంకా అక్కడ వెళ్ళేసి మనం చేపలు తీసుకొని దాన్ని క్లీన్గా కడిగిపిచ్చేసి, ఆడే కడిగిపిస్తారు మొత్తం, ఆడే క్లీన్ చేస్తారు అనమాట. ఇంకా తీసుకునేసి ఇంటికి అయితే వెళ్ళిపోయి ఈరోజు ఫిష్ కర్రీ అయితే చేసుకుందాం అనుకుంటున్నా. ఇంకా ఫిష్ కర్రీ చేసుకునేదే. కెమెరా కొంచెం కదులుతుంది, ఏమనుకోవద్దండి. సో అక్కడ నిలబెట్టాను అనమాట, అయినా అది షేక్ అవుతూనే ఉంది. సో కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఆ స్టాండ్ ప్రాబ్లం. అబ్బా ఇక్కడ ట్రాఫిక్ చూసే పిచ్చిగా లేదు స్వామి. ఈ ట్రాఫిక్ ఎప్పుడు పోవాలో నేనేమో. ఎంతసేపు అయినా మనం సైడ్ నుంచి తీసేసుకున్నాం. ఒరే ఒరే ఉండరా అన్న.
దూడ్చుకొని వస్తున్నాడు. దీన్ని కానీ గుద్దినామనుకో, తెలుసు కదా ఏం బండో, రోల్స్ రాయిస్. చాలా కాస్ట్లీ, కాస్ట్లీ బండి. MR 1099. దాంతో కొంచెం గ్యాప్గానే ఉంటాం, లేకపోతే అంతే, ఎప్పుడు బ్రేక్లు వేస్తారు ఈ ట్రాఫిక్కి. తగిలితే ఇంకా మన 2 సంవత్సరాలు కాదు, 5 సంవత్సరాలు పని చేసినా కానీ ఇంకా వాడికి కట్టుకుంటూ ఉండాలి ఇక్కడ పని చేస్తా. చూడండి, సైడ్ నుంచి చూపిస్తాను ఎలా ఉందో. అదిరిపోలా. తోలితే అలాంటి బండ్లు తోలాలి. ఇవేం చూడండి ఎలా ఉందో. తోలితే ఒక్కసారి అలాంటి బండి తోలితే, దాంతో పోతేనే రాయల్టీ. చాలా అంటే చాలా బాగుంది కదా రోల్స్ రాయిస్, చాలా కాస్ట్లీ బండి. ఇప్పుడు కనపడుతుంది చూడండి సైడ్ నుంచి. ఓ, మనమైతే ఈ ట్రాఫిక్ చాలా ఉంది ఇక్కడ. మనం కూడా రైట్లో తీసేసుకుని కట్ చేసుకుని ఇంకా వీళ్ళందరికీ టాటా చెప్పేసే ఇక్కడ నుంచి అయితే దూరుస్తా బండి. ఆకలి అయితే పిచ్చిగా లేస్తుంది. ఈ లారీ చూడండి ఎంత పెద్దది ఉన్నది స్వామి. దాన్ని క్రాస్ చేసుకుని అయితే వచ్చేసిన. అరే పక్కకి రా అన్నా, నేనైనా పోతా. రోడ్డు అంతా క్లోజ్ చేసుకొని కూర్చున్నావు ఏమరా రే. ఈ అమ్మ లొకేషన్ అయితే తప్పు చూపించింది.
ओ भाई, मारो मुझे, मारो, मारो।
లొకేషన్ అయితే మళ్ళీ ఆన్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ నుంచి 2 మినిట్సే, ఇంకా దగ్గరలోనే ఉన్నా. 2 మినిట్స్. ఒక రాసున్నారు చూడండి బోర్డు, ఉమ్సలాల్ సెంట్రల్ మార్కెట్ చూపించింది, కనబడింది కదా. ఇక్కడైతే ఎంట్రీ అయితే ఇచ్చాడు, ఉమ్సలాల్ సెంట్రల్ మార్కెట్ అని. ఇంకా ఎంట్రీ అయితే అయిపోయామన్నమాట. ఓడమ్మ, ఇక్కడైతే చాలా చాలా రకాలైతే ఉన్నాయి అన్నమాట. ఇక్కడ ఒకటని కాదు, గొర్రెలంట, ప్రతిదైతే ఉన్నాయి. సో మీకు జస్ట్ చూడండి, ఇదంతా గొర్రెల మార్కెట్ అన్నమాట. కనబడుతున్నాయి గొర్రెలు, ఇదంతా గొర్రెలు, పొటేళ్ళు, గొర్రెలు అయితే ఇక్కడ. మనకు కావాల్సింది గొర్రెలు కాదురా రే, చేపలు, ఫిష్ కావాలి, ఫిష్ చాయే.
समझ रहे हो? समझ रहे हो आप?
ఓకే, ఇదే ఫిష్ మార్కెట్. ఇక్కడైతే పార్కింగ్ అయితే దొరకడం కష్టమే అబ్బా. పార్కింగ్ అయితే దొరికింది. పార్కింగ్ చేసి ఇంకా లోపలికి వెళ్దాం, చూపిస్తాం. ఇక్కడ ఫిష్ మార్కెట్లో ఎన్ని రకాల చేపలు ఉంటాయి, ఎండ్రకాయలంట.
ఇది మొత్తం అన్నమాట, ఇది మొత్తం ఫిష్ మార్కెట్ కౌంటర్ ఇది. ఇంకా మన బండి పార్కింగ్ అయితే ఇక్కడ చేసాను. ఇది కనపడుతుందా? ఆల్ మజురోవా యార్డ్ అంట. సో ఇక్కడ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ప్రతిదీ అయితే తక్కువలో అయితే దొరుకుతాయి. ఇంకా మనకు కావాల్సింది ఫిష్ మార్కెట్, ఇదే ఫిష్ మార్కెట్ కనపడుతుందా? ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోదాం. లోపల అడుగు పెట్టాను లేదు, తెల్లగా అయితే నిగనిగలాడిపోతున్నాయి వెంట్రకాయలు. ఈ చేపలు చూడండి, నా అంత లావు అయితే ఉన్నాయి. ఈ చేపలు ఏందో వెరైటీగా ఉన్నాయి చూడండి. ఆ డబ్బాల చేప ఇంకా వెరైటీ అది. నాకు కావాల్సిన చేపలు ఏ, ఇదేందో కొండలు ఉన్నట్టున్నాయా. ఇంకా ఇక్కడైతే రొయ్యలు అయితే చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయన్నమాట. సో చూడండి, ఇదేందిరా స్వామి, ఈ ఆకారం చూస్తా ఉంటే భయం పుట్టేస్తుంది నాకైతే. చూడండి ఎంతెంత లావు ఉన్నాయి చూడండి. ఇంకా ఇవన్నీ కలర్ చేపలు అనమాట. ఈ మొదటి నుంచి ఆ చివరి దాకా అయితే ఈ మొత్తం కలర్ చేపలే ఉన్నాయి. ఈ చేపలు అయితే చాలా డేంజర్, దాని పేరే షార్క్. ఇంకా ఇదేందో వెరైటీగా ఉన్న తిప్పి చూస్తే ఆక్టోపస్ గానీ. సో నేనైతే ఎప్పుడు ముట్టుకోలేదు దానికి, కొన్ని చూసాను.
ఇప్పుడైతే తాకుతున్నాం.
అబ్బా చాలా అంటే చాలా గట్టిగా ఉన్నది అక్కడ. దీనినైతే నేను ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను. చాలా విచిత్రంగా అయితే ఘోరంగా అయితే ఉన్నది దాని ఫేస్. ఇదేందో స్వామి, నేను పిచ్చుకల్ని కూడా అమ్ముతా రేసి అనుకున్నా. సో ఇది కూడా ఒక రకమైన చేప కానీ. సో చూడండి దాని ముక్కు ఎంత పొడుగ్గా ఉండదు, ఒక్కసారి గుచ్చింది అనుకో దెబ్బకి ఫాట్.
ఏ చేప నేను ఫస్ట్ టైం చూస్తున్నా.
అయితే చాలా వెరైటీగా అయితే ఉన్నది. సో మీకు చూపిస్తామని తిప్పుదాం అనుకుంటే ఆ పక్కకి అయితే తిరగడం లేదు, చాలా వెయిట్ గా ఉంది, ఇంకా వదిలేసి. ఇంకా ఈ చేపలు చూడండి స్వామి, ఒక్కొక్కటైతే నా అంత పొడుగైతే ఉండదు. సో ఎవరు కొంటారో తెలీదు. ఇంకా ఈ చేప చూడండి, నల్లగా చింతపండు మెరిచినట్టు మెరుస్తుంది. అది కూడా చాలా పొడుగు ఉండదు. సో ఇవన్నీ రెస్టారెంట్కి అయితే యూజ్ చేస్తారు అనుకుంటా.
3 కిలో ఏదో.
ఇంకా నేను చేపల మార్కెట్ మొత్తం తిరిగి తిరిగి అలసిపోయి ఒక చోట అయితే ఆగి సో నాకు కావాల్సిన 3 కిలోల చేపలు అయితే తీసుకున్నాను అనమాట.
కప్కాయో
బేరం ఆడి ఆడి
ఇక్కడ చేపలు తీసుకుంటా ఉంటే ఏందో అక్వేరియంలో వేసి ఉంటారు ఇక్కడ చేపలు. ప్రతి రకమైన చేప అయితే ఉన్నది.
నాకు తెలిసి ఇది ఒక షో కోసం అయితే పెట్టారనుకుంటానా, పెద్ద అక్వేరియం పెట్టి. అయినా షో కోసం పెట్టాల్సింది ఒక 4-5 ఎన్ని కుప్పలు అయితే పడేసినారు ఊరికే వస్తున్నాయని. నేను కొనిన చేపలు ఇంకా కట్ చేసి క్లీన్ చేయించేదానికి అయితే వెళ్తున్నాను. సో అక్కడ కౌంటర్ ఉంది, ఆ కౌంటర్ దగ్గరికి వెళ్ళి ఇచ్చేస్తే
మనకైతే ఇక్కడైతే టోకెన్ అయితే ఇచ్చారనమాట. ఈ చేపలు క్లీన్ చేసేదానికి కూడా టోకెన్ అంట. 139 మన టోకెన్ నెంబర్ అయితే వచ్చింది. అక్కడికైతే ఇచ్చేసాను అనమాట నేను చేపలు. సో ఇంకా అది మొత్తం క్లీన్ చేసే సెక్షన్ అనమాట ఇది మొత్తము. సో అక్కడైతే కనబడుతుంది కదా, మా నెంబర్ అయితే కనపడుతుంది ఇక్కడ.
నేనైతే 3 కిలోలు అయితే తీసుకున్నాను అనమాట చేపలు. సెహరీ, దాని పేరే సెహరీ. అయ్యే తింటాను అనమాట. నేను ఖతర్కి వచ్చినప్పటి నుంచి అయ్యే తింటాను, సెహరీ చేపలే. అవి అయితే ఇంకా 3 కిలోలు అయితే తీసేసుకున్నాను. కిలో వచ్చి 10 రియాలు అయితే పడింది. 3 కిలోలు ఇంకా 30 రియాలు అయిపోయింది. సో క్లీన్ చేసేదానికి ఒక 3 రియాలు. సో మొత్తం వాళ్ళు క్లీన్ చేసి మొత్తం చెత్త గిత్త మొత్తం తీసేసి కట్ చేసి అయితే ఇస్తారనమాట.
ఇంకా తీసుకొని నేను బండి ఏమో ఆ లాస్ట్ పార్కింగ్ చేసి ఉండా, మీకు చూపించిల్లా ఆల్ మజ్రోహా అని. సో అందులోకైతే దూరేస్తాను, చూపిస్తా చూడండి. ఇక్కడ పెద్దగా అయితే ఏం లేవు, మొత్తం కొంచెం ఆకులు కూరగాయలు అయితే ఉన్నాయి అంతే, ఇంకేం లేవు అనమాట. ఇక్కడ మొత్తం ఖాళీ. ఇది చూడండి, భయపడకుండా ఆడే కూర్చో ఉండదు, దీనికి భయం అనేది లేదు. నేనైతే అక్కడికైతే వెళ్ళాను కూరగాయలు చూపిస్తామని. సో అక్కడైతే ఏం లేవు, లేపేశారంటే ఎత్తేసారనమాట, అక్కడ క్లోజ్ చేసేసారు. మేబీ ఫ్రైడే ఉండొచ్చేమో తెలీదు. ఆడైతే డబ్బులు పే చేసుకొని ఇంకో రిసిప్ట్ అయితే ఇచ్చాడనమాట. ఇక్కడైతే తీసుకోవాలి మనం చేపలు, మా చేపలు ఇక్కడ ఉంటాయి. చేపలు అయితే తీసేసుకున్నాను, ఇంకా రూమ్కి అయితే లాగిచ్చేస్తా. ఇంకా బండి స్టార్ట్ చేసుకొని ఇంకా మన రాకెట్ తీసుకొని రూమ్కి అయితే వెళ్ళిపోతాను.
ఇంకా సముద్రంలో ఏమేమి ఉంటాయి ప్రతిదైతే ఆ మార్కెట్, ఫిష్ మార్కెట్లో అయితే ఉంది. నేనైతే మొత్తం అయితే ఒక రౌండ్ వేసుకుని మొత్తం చూసాను. ఎన్ని రకమైన చేపలు ఉన్నాయంటే అన్ని రకమైన చేపలు ఉన్నాయి. ప్లస్ ఆక్టోపస్ అసలు నేను ఎప్పుడు తాకలా దాన్ని. సో దగ్గర నుంచి చూసి తాకాను కూడా ఆక్టోపస్ని. అమ్మో, చాలా ఘోరంగా ఉన్నాయి చేపలు అయితే. ఇంకా మార్కెట్లో ఇంకా స్మెల్ గురించి అయితే ఇంకా చెప్పవలసిన అవసరం లేదు. ఫిష్ మార్కెట్ అన్నాక స్మెల్ ఉంటుంది, స్మెల్ అన్నాక ఫిష్ మార్కెట్ ఉంటుంది. ఇంకా నేను ఉండే ఏరియాకైతే ఎంట్రీ అయిపోయాను గాయ్స్. ఇంకా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో ఈ వ్లాగు మర్చిపోకుండా నా యూట్యూబ్ ఛానల్ని
हो तो सब्सक्राइब करो।